హాయ్ అండి, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఇది హాస్టల్ వెల్ఫేర్లో అండ్ డీయెస్సీ హాస్టల్ వెల్ఫేర్లో ఉండే తత్వశాస్త్ర యూనిట్ అండి. సో ఫస్ట్ హాస్టల్ వెల్ఫేర్ ఉంది కాబట్టి ఈ డీయెస్సీ పనికొస్తుందని రెండిట్లో ఉన్న యూనిట్ కాబట్టి చేస్తున్నాను. సో ఇప్పుడు మహాత్మా గాంధీ, స్వామి వివేకానంద, రవీంద్రనాథ్ ఠాగూర్ అండ్ అరవింద ఘోష్ వీళ్ళ గురించి కొంచెం ఇంపార్టెన్స్ తెలుసుకుందామండి. సో మొత్తం బిట్ బ్యాంక్ బాగా ఇచ్చాడు, చూద్దాం. సో ముందుగా అండి మహాత్మా గాంధీ గురించి. మహాత్మా గాంధీ ఎప్పుడు జన్మించారు? అక్టోబర్ 10, 1869. సో గాంధీజీ అహింసను ఎక్కడ నుండి గ్రహించారు? బౌద్ధ జైన మతాలు. గాంధీజీని ప్రభావితం చేసిన జీసస్ బాధన ఏది? Sermon on the Mount. The Kingdom of God is within you అను రచన ఎవరిది? టాల్స్టాయ్. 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 గాంధీ తత్వశాస్త్రంలోని ముఖ్య సూత్రాలు ఏవి? సత్యం, అహింస, ఆధ్యాత్మిక తత్వం, ప్రేమ. వార్తా పద్ధతిని మహాత్మా గాంధీ ఎప్పుడు వివరించారు? 1937 అక్టోబర్ 23. 1937 అక్టోబర్ 23. వార్తా విధానం ముఖ్య సూత్రాలు: 7 నుంచి 15 సంవత్సరాల బాలబాలికలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్య, 7 సంవత్సరాల లోపల ప్రాథమికోన్నత పాఠశాల విద్య పూర్తి కావాలి. 7 సంవత్సరాల వరకు చదువుకు ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలి. సో ఇది మాతృభాషలోనే బోధన జరగాలి. ది వార్తా విధానం ముఖ్య సూత్రాలు. ఇప్పుడు అంటే మహాత్మా గాంధీ విద్య గురించి చెప్పిన విషయాలు ఇవి. రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ బిరుదులు ఏవి? విద్యా కవితాత్మ గురుదేవుడు. విద్యా కవితాత్మ గురుదేవుడు. రవీంద్రనాథ్ ఠాగూర్ తల్లిదండ్రులు పేర్లు: శారదాదేవి, దేవేంద్రనాథ్ ఠాగూర్. ఠాగూర్ పాఠశాల విద్యను ఏ విధంగా భావించాడు? జైలు జీవితం. జైలు జీవితం. ఠాగూర్ జైలు జీవితం. ఒక్కసారి ఇలా వింటే ఖచ్చితంగా మనకు 4 ఆప్షన్స్ వచ్చినప్పుడు మర్చిపోతాం, కానీ 4 ఆప్షన్స్ వచ్చినప్పుడు తప్పకుండా ఠాగూర్ జైలు జీవితం. ఠాగూర్ అంటే చిరంజీవి ఫిలిం ఉంది కదా ఒకటి ఠాగూర్ అని, సో జైలు జీవితం గడపాలి అని చెప్పాడని గుర్తుపెట్టుకోండి. ఠాగూర్ గీతాంజలి రచన ఎప్పుడు చేశాడు? 1919, 1909, 99.
గీతాంజలి. గీతాంజలి రచనకు రవీంద్రనాథ్ ఠాగూర్కు వచ్చిన బహుమతి ఏది? నోబెల్ సాహిత్య నోబెల్. నోబెల్. గీతాంజలి రచన ఇంగ్లీషు అనువాదం ఎప్పుడు వెలువడింది? 1912. నోబెల్ బహుమతి పొందిన మొదటి ఆసియావాసి రవీంద్రనాథ్ ఠాగూర్. ఇది జీకేలో కూడా రావచ్చు, ఇది జీకేలో కూడా రావచ్చు. డిఎస్సికి అయినా ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఏవైనా సరే అన్నిటికీ వచ్చే ఆస్కారం ఉంది. రవీంద్రనాథ్కి బ్రిటిష్ ప్రభుత్వం కేటాయించిన బిరుదు నైట్హుడ్. రవీంద్రుడు నైట్హుడ్ బిరుదును త్యజించుటకు కారణం జలియన్వాలా బాగ్ దురంతం. సో వద్దన్నాడండి, తను వద్దన్నారు. జనగణమనను రాసింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. పోయెట్స్ స్కూల్ రచనను చేసింది రవీంద్రనాథ్ ఠాగూర్. సో ఇవన్నీ విద్యకు సంబంధించినవి. రవీంద్రుడు స్థాపించిన విశ్వవిద్యాలయం పేరు విశ్వభారతి. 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 శిశువుకు తల్లిపాలు ఎలాంటివో మాతృభాష అలాంటిది అను వ్యాఖ్య ఎవరిది? ఠాగూర్. మాతృభాష, తల్లిపాలు మాతృభాష లాంటిది. ఠాగూర్ గుర్తుపెట్టుకోండి, ఠాగూర్. శాంతినికేతన్ పాఠశాలను స్థాపించింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్. ఇవన్నీ మనకు తెలిసినట్టే అనిపిస్తున్నాయి కదా, సో కన్ఫ్యూజ్ అవుతాం మళ్ళీ. తల్లిపాలు ఎలాంటివో మాతృభాష అలాంటిది. తల్లిపాలు ఠాగూర్, తల్లిపాలు ఠాగూర్. సో ఇప్పుడు స్వామి వివేకానంద. స్వామి వివేకానంద జననం ఎప్పుడు జరిగింది? 12-1-1863. 63 అంటే 69 అంటే గాంధీ గారి కంటే ముందే. స్వామి వివేకానంద గారు గాంధీ గారి కంటే పెద్దవాళ్ళు, గట్ల గుర్తుపెట్టుకోరి. స్వామి వివేకానంద ఫోటో చూస్తే మనకు చిన్నగానే అనిపిస్తుంది కదా, మనకు అదే ఐడియా ఉంటుంది. కాకపోతే గాంధీ గారి కంటే కూడా పెద్దవాళ్ళు. గాంధీ ఏమో ఎప్పుడు జన్మించారు? 69లో జన్మించారు. ఈయన 1863లో జన్మించారు. అంటే గాంధీ గారి కంటే పెద్దవాళ్ళు స్వామి వివేకానంద. సో అలా గుర్తుపెట్టుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే ఇట్లా రాయొచ్చు. స్వామి వివేకానంద ఎక్కడ జన్మించారు? కలకత్తాలో. స్వామి వివేకానంద చిన్ననాటి పేరు నరేంద్రనాథ్ దత్త. వివేకానంద తల్లిదండ్రులు విశ్వనాథ్ దత్త, భువనేశ్వరి. ప్రపంచ సర్వమతాల మహాసభ ఎక్కడ జరిగింది? Chicago, America. 1903, 1893, 93. 63లో జన్మించారా? 93లో అంటే ఎన్ని సంవత్సరాలు చెప్పండి? 73, 83, 93, 30. ఎట్లా గుర్తుపెట్టుకోండి, పుట్టిన తర్వాత 30 సంవత్సరాలకు. స్వామి వివేకానంద అభిప్రాయాలు.
వేదాలు మానవుని అత్యున్నతమైన ఆధ్యాత్మిక నైతిక విలువలకు మూలాలు. సామాజిక సమస్యలకు ఉపనిషత్తులు పరిష్కారాలు చూపుతాయి. మానవుడే దైవ స్వరూపుడు. అన్ని మతాల సారాంశం ఒక్కటే. మానవ సేవే మాధవ సేవ. సో విద్యా లక్ష్యాలు, వివేకానందుని విద్యా లక్ష్యాలు. అయితే ఇవి ఇప్పుడు చదివేటప్పుడు ఈజీగా అనిపిస్తాయి, కానీ విద్యా లక్ష్యాలు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి ఇవి వివేకానందునియా, ఠాగూర్వా, లేకపోతే మహాత్మా గాంధీవా అని చెప్పినప్పుడు కన్ఫ్యూజ్ అవుతామండి. సో సత్ప్రవర్తన పెంపుదల, ఆత్మస్థైర్యం పెంపుదల, సత్ప్రవర్తన పెంపుదల, ఆత్మస్థైర్యం పెంపుదల, మానవ సేవ, సౌభ్రత్వము, త్యాగము మరియు స్వార్థ రాహిత్యము, ఆధ్యాత్మిక చింతన, స్వయం సమృద్ధి, శారీరక పెరుగుదల. సో ఇవన్నీ ఇలా వాట్స్ గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ వివేకానందుడి. అరవిందో ఘోష్. అరవిందుని మారు పేరు ఏమిటి? అరవిందుడు. అరవిందుడు. అరవిందు ఏ రాష్ట్రంలో జన్మించాడు? బెంగాల్లో జన్మించారు. అరవిందుడు బరోడా సంస్థానంలో ఉపాధ్యాయ వృత్తిని చేపట్టిన కాలము. అంటే ఇలా రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. అరవిందుడు ఎక్కడ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టాడంటే బరోడా సంస్థానంలో. ఎప్పుడు అనంటే 1893 1906 వరకు. యోగిగా మార్చిన జైలు ఏది? అరవింద్ని యోగిగా మార్చిన జైలు ఏది? అలీపూర్ jail. Alipore. Arvind Alipore. The life divine గ్రంథ రచయిత ఎవరు? Aurobindo Ghosh. The life divine. నిజ సత్తాను ఎరుకపరచుకొని, ఇక్కడ ఎరుకను ఇచ్చిండు, ఏర్పరచుకొని దానితో లీనమవజేసేదే విద్య. సో నిజ సత్తా అరవిందుడు అని గుర్తుపెట్టుకోండి. నిజ సత్తా. మానసిక అనుభూతులను నిలువ ఉంచే మనసులోని కేంద్రము చిత్త. అరవిందుడి భావనలోని మనసులో రెండవ పొర ఏది? మనస. అరవిందుడి మనస్సు భావనలో మూడవ పొర ఏది? బుద్ధి. మూడవదట బుద్ధి, రెండవది మనసు.
జ్యోతిబా పూలే. మహిళల విద్య కొరకు ప్రప్రథమంగా పాఠశాలను ఏర్పరిచింది జ్యోతిరావు పూలే. మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి. సావిత్రిబాయి పూలే. జ్యోతిరావు పూలే ఏ ఏ పేర్లతో పిలువబడ్డాడు? భారతీయ సామాజిక క్రాంతి పితామహుడు. భారతీయ సామాజిక క్రాంతి పితామహుడు మహాత్మా పూలే, జ్యోతిరావు పూలే, జ్యోతిబా పూలే. ఇవన్నీ ఇతని పేర్లే. జ్యోతిబా పూలే ఏ రాష్ట్రానికి చెందినవారు? మహారాష్ట్ర. మహారాష్ట్ర. జ్యోతిరావు పూలే ఎప్పుడు జన్మించారు? ఏప్రిల్ 11, 1827. ఏప్రిల్ 11, 1827. ఆన్సర్ చెప్పండి. గాంధీ కంటే ముందు పుట్టిరా? ఎప్పుడు పుట్టిరు? ఈయన చాలా పెద్దవాళ్ళ. జ్యోతి పూలే తల్లిదండ్రులు ఎవరు? గోవిందరావు, చిమ్నాబాయి. జ్యోతిబా పూలే మాధ్యమిక విద్యను ఎప్పుడు పూర్తి చేశారు? 1847. స్త్రీల విద్య కొరకు మొదటి బాలికల పాఠశాల ఎప్పుడు స్థాపించారు? స్త్రీల విద్య కొరకు మొదటి బాలికల పాఠశాల ఎప్పుడు? జూలై 3, 51, 50, 50, 50, 51, 51. జ్యోతిబాపులే తన విద్యా భావనలపై ఏ కమిషన్లో ఉపన్యసించారు? Hunter commission. Jyotiba Phule స్థాపించిన సమాజం పేరు? సత్యశోధక సమాజం. సత్యశోధక సమాజం. జ్యోతిబాపులే రచనలు ఏవి? తిత్యరత్న. తిత్యరత్న 1858. బ్రాహ్మణాచే కసబ్. బ్రాహ్మణాచే కసబ్. గుల్మొహరి. సో 69 1, 73 1, అన్ని 1800ల. షేత్కర్యంచ ఔషధ్, ఇది కూడా 1800. అన్ని 1800లేనండి. ఈయన జ్యోతిబాపులే వస్తే అన్ని 1800లే. పక్కవి మాత్రం గుర్తుపెట్టుకోండి. 83. సత్సార్ వాల్యూమ్, సత్సార్ వాల్యూమ్, ఇషారా, ఇవన్నీ మహారాష్ట్ర కాబట్టి మరాఠీలో ఉన్నాయి అనుకోవచ్చు. జ్యోతిబాపులే బిరుదులు ఏవి? సామాజిక క్రాంతి పితామహుడు. సామాజిక క్రాంతి పితామహుడు Maharashtra Martin Luther King. Martin Luther King.
జిడ్డు కృష్ణమూర్తి అండి, ఇది చాలా ఇంపార్టెంట్. జిడ్డు కృష్ణమూర్తివి డిఎస్లో కూడా చాలా చాలా ఇంపార్టెంట్ చాలా ఉంది. జిడ్డు కృష్ణమూర్తి ఏ రాష్ట్రంకు చెందినవారు? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్. కృష్ణమూర్తి గారి తన తండ్రి ఎవరి రక్షణ కొరకు అప్పగించారు? అనీబెసెంట్. ప్రేమలేని హృదయం రాక్షస హృదయం అని అభిప్రాయపడినది జిడ్డు కృష్ణమూర్తి. సో ప్రేమ లేని హృదయం, ఇట్లా గుర్తుపెట్టుకోరు. ప్రేమ లేని వాళ్ళు జిడ్డు ముఖాలు అన్ని, జిడ్డు ముఖాలు, ప్రేమ లేని హృదయం జిడ్డు ముఖాలను పెట్టుకోరు. జిడ్డు కృష్ణమూర్తి తత్వ మార్గమున నడిచిన పాఠశాలలు ఋషి వ్యాలీ, రాజ్ఘాట్. Krishnamurthy Rishi Valley, Rajghat. Jiddu Rajghat, Jiddu Krishnamurti, Rajghat, Rishi Valley. So please video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దయచేసి ఇది షేర్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేస్తే ఇంకా అవసరం ఉన్న వాళ్ళ వరకైనా వెళ్తాయండి వీడియోస్. ప్లీజ్ దయచేసి, చాలామంది వెయిట్ చేస్తున్నారు వీడియోస్ కోసం, దయచేసి లైక్ చేయండి. Thank you for watching.